ఇన్ఛార్జి గారికి అనుచరుడు అని చెప్పుకుని తిరిగే ఆ నాయకుడు అది ఎలా షీటర్తో సీఎం అనే ఒక పదాన్ని ఆయన వాడడం మాకు చాలా బాధ కలిగించింది. దీని మీద మేము తెలుగుదేశం కార్యకర్తలు, ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నప్పుడు కూటమి నాయకులు, జనసేన, బీజేపీ వాళ్ళు కూడా దీనిపైన మేము అభిప్రాయ సేకరణకి సిద్ధమయ్యి షీటర్తో సీఎం అనే పదాన్ని ఆయన ఎందుకు వాడారో, ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటో, ఆయన మరి ఎవరితో లాలూచి పడ్డారో దీని మీద సమగ్రమైన దర్యాప్తు జరగాలని మేము ఎస్పీ గారికి కూడా కోరతాం. ఖచ్చితంగా సంతక సేకరణలు దీని మీద చేద్దాం అనుకుంటున్నాం. ఇదే విధంగా మేము ఇన్ఛార్జి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఎందుకంటే ఇన్ఛార్జి గారికి తెలియకుండా జరుగుతున్నాయని మేము అభిప్రాయపడుతున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారిని వాళ్ళు అవమానపరిచిన సంఘటన గతంలో కాతేరులో ఆయన సభకు వస్తే ఇదే విధంగా ఇదే వ్యక్తులు ప్రవర్తించడం గమనార్హం. ఇక్కడ మేము క్రమశిక్షమైన వెంకటేష్ గారు కానీ, సీఎం గారు కానీ, లోకేష్ గారు కానీ క్రమశిక్షణగా ఉండాలని మమ్మల్ని ముందుగా చెప్పారు. అప్పుడు స్థానిక ఎంపీ సభ్యురాలుగా పోటీ చేసిన ఎన్టీఆర్ గారు కుమార్తె ఒక కార్యక్రమంలో ఇదే విధంగా ఎలా బిహేవ్ చేశారో మీ అందరికీ తెలుసు. ఆవిడ మహిళ అని చూడకుండా ఆ ఫ్లెక్సీలు చింపేయడం కానీ ఇవన్నీ కూడా చాలా పార్టీకి డ్యామేజ్ చేసే విధంగా ఉందని మేము అభిప్రాయపడుతున్నాం.